సుందరగిరి రాజ్యాన్ని వసుంధర అనే రాణి పరిపాలించేది. ఆమె చాలా అందగత్తె. కాని ఆమెకు తన అందంపై చాలా గర్వం. రోజంతా అద్దంలో తన ప్రతిబింబాన్ని చూసుకుంటూ మురిసిపోయేది. రాజ్యంలో వసంత ఉత్సవాలు ప్రకటించారు. ఈ ఉత్సవంలో అందరికంటే నేనే అందంగా కనిపించాలి అనుకుంది రాణి. వెంటనే అత్యంత ఖరీదైన వస్త్రాలు, ఆభరణాలు తీసుకురమ్మని ఆజ్ఞాపించింది. ఉత్సవానికి సిద్ధమవుతుండగా రాణి తన కంటి కింద ఒక చిన్న ముడతను గమనించింది. అంతే, ఆమె చాలా కంగారు పడిపోయింది. అయ్యో, నా అందం తగ్గిపోతోంది అని విలపించింది. ఆమె ఎన్ని లేపనాలు పూసినా, ఎన్ని వైద్యాలు చేసినా ఆ ముడత పోలేదు. దాంతో ఆమెకు కోపం, చిరాకు పెరిగిపోయాయి. తన సేవకులపై అనవసరంగా కేకలు వేయడం మొదలుపెట్టింది. ఒకరోజు విసుగ్గా రాజభవనంలోని పూలతోటకు వచ్చింది. అక్కడ వనమాల అనే ఒక ముసలి ఆవిడ మొక్కలకు నీళ్లు పోస్తూ కనిపించింది. ఆమె ముఖం ముడతలతో ఉన్నా ఎంతో ప్రశాంతంగా, సంతోషంగా ఉంది. వనమాలను చూసి రాణి, ఓ ముసలమ్మ, నీ ముఖమంతా ముడతలే, నీలో ఏమాత్రం అందం లేదు. అయినా నువ్వెలా అంత సంతోషంగా ఉండగలుగుతున్నావు అని అహంకారంగా అడిగింది. వనమాల చిరునవ్వుతో రెండు పువ్వులను కోసింది. ఒకటి ఎంతో అందంగా ఉన్న పరిమళం లేని గులాబీ, మరొకటి సాధారణంగా కనిపించే కాని తీయని సువాసన వెదజల్లే మల్లెపువ్వు. రాణి, ఈ గులాబీ అందం పైకి మాత్రమే, కాని ఈ మల్లెపువ్వు సువాసన అందరికీ ఆనందాన్ని పంచుతుంది. నిజమైన అందం మనసులోని మంచి గుణాల నుండి వస్తుంది, పైరూపం నుండి కాదు అని వనమాల నెమ్మదిగా చెప్పింది. వనమాల మాటలు రాణి మనస్సును తాకాయి. తన గర్వం, కోపం తనను ఎంత అందవిహీనంగా మార్చాయో ఆమె గ్రహించింది. ఉత్సవం రోజున ఆమె ఖరీదైన వస్త్రాలు కాకుండా ఒక సాధారణమైన చీర కట్టుకుంది. ప్రజలతో ప్రేమగా మాట్లాడుతూ వారి కష్టసుఖాలు తెలుసుకుంది. ఆ రోజు రాణి ముఖంలో ప్రజలు ఒక కొత్త వెలుగును చూశారు. అది ఆభరణాల మెరుపు కాదు, దయా ప్రేమల నుండి వచ్చిన కాంతి. రాణి నిజమైన సౌందర్యం అంటే ఏమిటో తెలుసుకుంది. నీతి: బాహ్య సౌందర్యం తాత్కాలికం. మనసులోని దయ, ప్రేమ, నిస్వార్థ గుణాలే మనకు నిజమైన, శాశ్వతమైన అందాన్నిస్తాయి.